ఒక అడవిలో పిచ్చుక, కాకి, నక్క ఇంకా నెమలి ఉండేవి. మరి పిచ్చుకదేమో మట్టి ఇల్లు, ఇక కాకిదేమో గడ్డి ఇల్లు, నక్కది చెక్కతో కట్టిన ఇల్లు, ఇక నెమలేమో రాతి గుహలో ఉండేది. ఒకరోజు సాయంత్రం అడవిలో పెద్ద గాలివాన వచ్చింది. ఆ వర్షానికి పిచ్చుక మట్టి ఇల్లు మొత్తం తడిచిపోయి కొంతసేపటికి పిచ్చుక ఇల్లు మొత్తం పడిపోయింది. పాపం ఆ పిచ్చుక తడుస్తూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక పక్కనే ఉన్న కాకి దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
కాకి బావా, కాకి బావా, ఒక్కసారి బయటికి రావా? కాకి బావా, అడవిలో కురిసిన వర్షానికి నా ఇల్లు మొత్తం పడిపోయింది. ఈ రోజు రాత్రికి నేను మీ ఇంట్లో ఉంటాను.
దానికి కాకి ఇలా సమాధానం ఇచ్చింది.
పిచ్చుక బావా, వర్షానికి గడ్డి మొత్తం తడిచిపోయింది. నా ఇంట్లోనే నుంచోవడానికి కూడా చోటు లేదు. నీకెలా ఇవ్వను?
అని అన్నది కాకి. ఇక చేసేదేమీ లేక పిచ్చుక నక్క దగ్గరకు వెళ్ళింది. నక్కను పిలిచి నక్కను కూడా ఇలా అడిగింది.
నక్క బావా, వర్షానికి నా ఇల్లు మొత్తం పోయింది. కాకినడిగితే చోటు లేదంది. దయచేసి ఈ రాత్రికి నువ్వైనా కొంచెం చోటు ఉంటే ఇస్తావా?
పిచ్చుక, గాలికి నా ఇంటి చెక్కలన్నీ ఎగిరిపోయాయి. వర్షం నీళ్ళన్నీ నా ఇంట్లోకి వచ్చేశాయి. నాకే నుంచోవడానికి చోటు లేదు. ఇక నీకేమివ్వను? నక్క సమాధానం విన్న పిచ్చుక నెమలి దగ్గరకు వెళ్ళింది. నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగింది.
నెమలి, నా ఇల్లు మొత్తం పడిపోయింది. కాకిని నక్కని ఈ రాత్రికి చోటు ఇమ్మని అడిగాను. ఇద్దరూ లేదన్నారు. దయచేసి నువ్వు ఈ రాత్రికి నాకు కొంచెం చోటు ఇస్తావా? పిచ్చుక, నా ఇంట్లో ముందుగా నేను పడుకుంటాను. తరువాత నా పిల్లలు, ఆ తరువాత నా గుడ్లు ఉంటాయి. వాటి పక్కన ఏమైనా చోటు ఉంటే పడుకో.
పిచ్చుక లోపలికి వెళ్ళి చూసింది. లోపల చాలా వెచ్చగా ఉంది. చోటు కూడా ఉంది. చక్కగా హాయిగా పడుకుంది. కొంతసేపటికి కాకి ఇల్లు కూడా పడిపోవడం మొదలుపెట్టింది. కాకి ఇల్లు కూడా మొత్తం పడిపోయింది. ఇక ఆ వర్షానికి తడుస్తూ ఆ కాకి నక్క దగ్గరకు వెళ్ళి ఇలా అడిగింది.
నక్క బావా, ఈ రోజు రాత్రికి కొంచెం ఉండడానికి నీ ఇంట్లో చోటు ఇస్తావా? నా ఇల్లు మొత్తం కూలిపోయింది.
అయ్యో కాకి, కాసేపట్లో నా ఇల్లు కూడా కూలిపోయేలా ఉంది. నేను ఉండడానికే చోటు లేదు. ఇక నీకేమివ్వను? ఇక ఆ కాకి అక్కడ నుండి నెమలి దగ్గరకు వెళ్ళింది.
నెమలి, గాలివానకి నా ఇల్లు మొత్తం పడిపోయింది. నక్కనడిగితే చోటు లేదంది. ఈ రోజు రాత్రికి నీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇస్తావా? కాకి, ముందు నేను, నా పిల్లలు, తరువాత నా గుడ్లు పడుకుంటాం. వాటి ప్రక్కన పిచ్చుక పడుకుంది. పిచ్చుక పక్కన ఏమైనా చోటు ఉంటే వెళ్ళి పడుకో.
అని నెమలి కాకికి కూడా ఆశ్రయం ఇచ్చింది. నెమలి గుహలో కాకి కూడా చక్కగా పడుకుంది. కొంతసేపటికి నక్క ఇల్లు కూడా మొత్తం పాడైపోయి పడిపోయింది. నక్కకు కూడా ఉండడానికి చోటు లేదు. నక్క కూడా నెమలి దగ్గరికే వచ్చి అడిగింది. నెమలి, గాలివానకి నా ఇల్లు మొత్తం పోయింది. ఈ రోజుకి నీ ఇంట్లో ఆశ్రయం ఇస్తావా?
నక్క, ముందు నేను, నా పిల్లలు, నా గుడ్లు పడుకుంటాం. తరువాత పిచ్చుక, కాకి పడుకున్నారు. వాళ్ళ పక్కన ఏమైనా చోటు ఉంటే వెళ్ళి పడుకో.
నెమలి మాటలు విన్న నక్క గుహలోపలికి వెళ్ళి చూసింది. అక్కడ కొద్ది చోటు ఉంది. వెళ్ళి పడుకుంది. కొద్దిసేపటికి అన్నీ నిద్రలో జారుకున్నాయి. అర్ధరాత్రి సమయంలో కాకికి మెలకువ వచ్చింది. బయట వర్షం తగ్గిందో లేదో చూద్దామని బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళేసరికి నక్క అటువైపు తిరిగి ఏదో తింటూ ఉంది.
నక్క బావా, ఈ అర్ధరాత్రి సమయంలో బయట ఏం చేస్తున్నావు? ఏదో తింటున్నట్టున్నావు.
మా తాత బఠానీలు ఇచ్చాడు, తింటున్నాను. ఆ బఠానీలా? బఠానీలంటే నాకు చాలా ఇష్టం. నాకు కొన్ని పెట్టవు? మా తాత ఎవ్వరికీ పెట్టొద్దన్నాడు, నన్నే తినమన్నాడు. కాకి లోపలికి వచ్చి పడుకుంది. కొంత సమయానికి పిచ్చుకకు కూడా మెలకువ వచ్చింది. మంచినీళ్లు తాగుదామని ఆ పిచ్చుక బయటకు వచ్చింది. నక్క బావా, ఈ సమయంలో నువ్విక్కడున్నావేమిటి? అటువైపు తిరిగి మరీ తింటున్నావు, ఏం తింటున్నావో? మా తాత బఠానీలు ఇచ్చాడు, తింటున్నాను. ఆకలిగా ఉంది, నాకు కూడా కొద్దిగా పెట్టవు? అయ్యో లేవు, అయిపోయాయి. ప్రక్కన చేతిలో ఏదో పెట్టుకుని అయిపోయాయని అబద్ధం చెప్తావా అంటూ ఆ పిచ్చుక లోపలికి వెళ్ళి పడుకుంది. తరువాత కొద్దిసేపటికి నక్క కూడా వచ్చి పడుకుంది. తెల్లవారింది. అందరూ నిద్రలేచారు. కానీ అక్కడ నెమలి గుడ్లు లేవు. నెమలికి చాలా కోపం వచ్చింది. నెమలి ఇలా అంది.
వర్షంతో ఇళ్ళన్నీ కూలిపోయి పడుకోవడానికి చోటు లేదని నేను దయతలిచి మీకు పడుకోవడానికి చోటు ఇచ్చాను. అటువంటి నా గుడ్లనే మీరు తినేస్తారా? నా గుడ్లను మీ ముగ్గురిలోనే ఎవరో తిన్నారు. ఎవరో మర్యాదగా చెప్పండి. నెమలి, రాత్రి నాకు మెలకువ వచ్చి బయటికి వచ్చి చూశాను. అప్పుడు ఈ నక్క ఏదో తింటుంది. ఏమిటి అని అడిగితే బఠానీలు అని చెప్పింది. అవునవును, నేను వెళ్ళినప్పుడు కూడా బఠానీలనే చెప్పింది. పైగా వాళ్ళ తాత ఇచ్చాడని చెప్పింది. ఈ గుడ్లను ఆ నక్కే తిని ఉంటుంది.
ఆ గుడ్లను మీరిద్దరూ తిని నా మీద పెడుతున్నారా? నెమలి, వీళ్ళిద్దరూ బయట తిరగడం నేను చూశాను. వీళ్ళే ఆ గుడ్లను తిన్నారు. అమాయకుడైన నా మీద నిందలు వేస్తున్నారు.
మీలో దొంగ ఎవరో నేను ఇప్పుడే తేల్చేస్తాను. మీరందరూ నాతో రండి.
అంటూ నెమలి కాకి, పిచ్చుక, కొంగలను తన గుహ పక్కనే ఉన్న కొలను దగ్గరకు తీసుకువెళ్ళింది.
ఇప్పుడు మీరు ముగ్గురు ఈ చెరువుని ఒకరి తరువాత ఒకరు ఈదుకుంటూ ఆ ఒడ్డుకి వెళ్ళాలి. తరువాత నేను చెప్తాను మీలో ఆ దొంగ ఎవరో.
అంటూ ఆ నెమలి ముగ్గురిని ఒక్కొక్కరిగా ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళమంది. ముందుగా పిచ్చుక ఈదడం మొదలుపెట్టింది. పిచ్చుక చాలా సులువుగా అవతలి ఒడ్డుకు వెళ్ళి కూర్చుంది. తరువాత ఆ కొలనులోకి కాకి దిగింది. కాకి కూడా చాలా సులభంగా ఆ ఒడ్డుకు వెళ్ళింది. ఇక తరువాత నక్క వంతు వచ్చింది. రాత్రంతా గుడ్లను తిని శరీరం బరువెక్కిన ఆ నక్క కొంత దూరం వెళ్ళేసరికి ఆయాసంతో ఆ చెరువులో మునిగి చనిపోయింది. ఆ గుడ్లను తిన్న నక్కకు తగిన శాస్తే జరిగిందని పిచ్చుక, కాకి అనుకున్నాయి.